హాయ్ అండి, welcome back to Colours of Life. ఈరోజు సఖీ నుంచి బోనాల పండుగ కోసం బడ్జెట్ రేంజ్లో వచ్చేటువంటి పట్టు చీరల కలెక్షన్ అయితే చూపించేస్తానండి. అంటే 2295 నుంచి స్టార్ట్ అయిపోయి బిలో 5000 లోపు ఉన్నటువంటి కలెక్షన్ అనమాట. మంచి డిజైన్స్ ఉన్నాయి. మీకు ఏమైనా అమ్మవారికి పెట్టుకోవాలనుకున్నా, పండగ కోసం స్పెషల్గా తీసుకోవాలి అనుకున్నా కూడా మంచి కలెక్షన్ అయితే ఉంది. అంతేకాకుండా ఆల్ ఓవర్ ఇండియాలో Free shipping కూడా ఇస్తారు. కొన్ని బ్రొకేట్స్ ఉన్నాయి, కొన్ని సాఫ్ట్ లైట్ వెయిట్లోనూ కూడా ఉన్నాయి. పిల్లలకి ఆఫ్ శారీస్ అట్లా కుట్టించుకోవాలనుకున్నా కూడా ఈ కలెక్షన్ అయితే బెస్ట్ ఉంటుందండి. డిజైన్స్ చాలానే ఉన్నాయి. ప్రజెంట్ Kukatpally బ్రాంచ్ నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. సో మీరు ఒకసారి విజిట్ చేయండి. పెట్టుబడుల కోసం కూడా మంచి కలెక్షన్ అనే చెప్పాలి. ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం వాచ్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం. ఫస్ట్ చీర అయితే చూద్దాం.
కంచిపట్టులోనే మంచి బడ్జెట్ రేంజ్ మేడం ఇది.
ఓకే,
ఇప్పుడు మన బోనాలకి చాలా బాగుంటాయి. 2295 సరే, అంత గ్రాండ్ 295
2295. గ్రీన్ కలర్, గ్రీన్కి మెరూన్ ట్రెడిషనల్ కలర్లో వచ్చింది.
మెరూన్ మ్యాచింగ్ మనకి రిచ్గా ఉంటుంది. బార్డర్ కూడా పెద్ద బార్డర్ వచ్చి మనకి ఏంటంటే ఎలాగైనా సరే అమ్మవారు కట్టవచ్చు.
అవును,
పట్టులంగాలకు బాగుంటుంది. శ్రావణ మాసంలో అమ్మవారు కడతారు కదా, దానికైనా బాగుంటుంది.
అలా కూడా బాగుంది.
ఎలాగైనా సరే మెటీరియల్ కూడా చాలా మెత్తగా ఉంటుంది మేడం.
సాఫ్ట్గా ఉంది చూడండి, చాలా సాఫ్ట్ ఉంది. ఒక్కసారి ఇట్లా టర్న్ చేయరండి, మొత్తం చూద్దాం.
శారీ మొత్తం
అసలు ఇది చూడగానే ప్యూర్ లుక్ ఉంది దీనికి.
అది సరే, శారీ ఎంత బాగుందో. శారీ మొత్తం స్టార్ట్ ఎండ్ దాకా వస్తుంది.
అంటే మనకి సెమీలో వచ్చినప్పటికీ లుక్ వైజ్ అయితే ఇంత తక్కువ అని ఎవరు అనుకోరు, అట్లుంది క్వాలిటీ
చూస్తే అది లాంగ్ వెళ్ళి చూసే కొలది అంటే ప్యూర్ ఒక 15-20 వేలు చీరలా అనిపిస్తుంది మనకి. ఇట్లా
అనిపిస్తుంది. అవును, ఇట్లా ఇది ఒక్క డిజైనే కాదండి, డిజైన్స్ చాలా ఉన్నాయి, చూద్దాం.
చాలా ఉంటాయి. దాంట్లో నెక్స్ట్ మంచి సెల్ఫ్ బ్లూ, ఇది కూడా సేమ్ అదే కాస్ట్ మేడం, 2295.
సెల్ఫ్లో
సెల్ఫ్ దీంట్లోనే మంచి కల్నాత కలర్, 2 షేడ్స్ మిక్స్ అనమాట. ఆనియన్ పింక్ అలా వస్తుంది,
మీనాకరి ఫుల్.
మీనాకారి బుట్ట అనమాట మధ్యలో. దీంట్లో నెక్స్ట్ ఇది ఒకటి మ్యాచింగ్ డిఫరెంట్గా ఉంటుంది. పింక్ మేడం, ఇది కూడా మీనా వరకు వస్తుంది మీకు.
ఇది ఒకసారి టర్న్ చేసి చూద్దామండి. అంటే పళ్ళు పెద్దదిగా ఉంది కదా, చీర కూడా ఇంకా
కదా శారీ మొత్తం చాలా బాగుంది శారీ మనకి.
చాలా బాగుంది. సేమ్ ప్రైస్ ఏనండి ఇది?
సేమ్ ప్రైస్ ఇవన్నీ మీకు 2295 మేడం.
ఇవాళ చాలా
మనకేంటి మన దగ్గర ఏంటంటే సఖీ అని డిస్కౌంట్ ఉండదు. బెస్ట్ రేంజ్లో బడ్జెట్ రేంజ్లో మంచి ప్రైస్ ఇవ్వడమే.
అవును, ఎలాంటి ఆఫర్స్ పెట్టకపోయినా ఆ ప్రైజే ఆఫర్లా ఉంటుంది.
ఆఫర్స్ ఏమి ఉండవు, ఆ ప్రైస్లో మంచి అట్లా. దాంట్లో సిల్వర్, ఇప్పుడు చూసింది గోల్డ్ కదా, సిల్వర్, ఇది కూడా మీకు సేమ్ అదే కాస్ట్.
ఓకే,
నెక్స్ట్ దీంట్లో ఏంటంటే కొద్దిగా మనకి 2695, 695.
2695.
సో అంత రిచ్గా కనిపిస్తుంది శారీ. ఇది గ్రాండ్గా ఉంటుంది మేడం, ఎంత బాగుంటుందో శారీ.
Navy blue, red,
navy బ్లూకి రెడ్ కాంబినేషన్ వస్తుంది, రిచ్గా కనిపిస్తుంది శారీ. నెక్స్ట్ మంచి కాంబినేషన్,
చాలా మంచి కాంబినేషన్ చూడండి.
బ్రైట్ లుక్ ఉంటుంది, రిచ్గా ఉంటుంది శారీ కూడా మనకి. మంచి బడ్జెట్ రేంజ్లో మంచి శారీస్ ఇవి. శ్రావణ మాసానికి, ఆషాఢానికి హైలైట్ అనమాట.
2690.
Orange
Orange, orange green.
green madam,
2695 అండి.
2695 అన్నీ. దీంట్లోనే కాంట్రాస్ట్ వద్దు మాకు సెల్ఫ్ కావాలి అనుకుంటున్నారు, ఇది కూడా బాగుంటుంది చూడండి. పళ్ళు కాంట్రాస్ట్ ఇస్తాడు, బార్డర్ అంతా సెల్ఫ్ అనమాట మనకి.
Rani pink,
Rani pink with brown madam, coffee brown matching, డిఫరెంట్గా ఉంటుంది combination.
different combination.
Next red, రెడ్కి ఎక్కువ మనం గ్రీన్ చూస్తాం కదా, రాయల్ బ్లూ, మంచి బ్లూ,
రెడ్కి రాయల్ బ్లూ.
రాయల్ బ్లూ చూసింది సెల్ఫ్లో ఇది ఒక డిఫరెంట్ అనమాట, మంచి బ్లూ. సేమ్ ఇందా చూసాం కదా పింక్, దాంట్లో ఇది ఒకటి. Next green, green with pink, ever green combination అనమాట. ప్యారెట్ గ్రీన్కి పింక్ అనేది ఎప్పటికైనా సరే అవుట్ ఆఫ్ అవ్వదు, మంచి కాంబినేషన్. మస్టర్డ్, ఇవన్నీ మీకు సేమ్ అదే కాస్ట్ మేడం, 2695. నెక్స్ట్ ఇప్పుడు దీంట్లోనే నెక్స్ట్ మీనా వర్క్ అనమాట.
బాగుంది చూడండి ఇది కూడా.
జరీ బేస్ వచ్చి, జరీ వచ్చినా కానీ మీకు క్లాత్ పట్టుకుంటే మెత్తగా ఉంటుంది, స్టిఫ్గా నిలబడి బుట్టలు నిలబడి ఏమి ఉండదు. మంచి ప్రైస్ 2995లో, మంచి క్వాలిటీ, మంచి డిజైన్స్. సరే మధ్యలో 5.
2995.
సరే ఎంత బాగుందో, మధ్యలో మీనా వర్క్ కూడా నీట్గా వస్తుంది. శారీ మొత్తం మీకు అలాగే వస్తుంది చూడండి. ఓపెన్ చేస్తాను,
ఫ్లవర్స్ కూడా చిన్నవిగా బాగా ఇచ్చారు.
చిన్న చిన్న ఫ్లవర్స్, ఎంత బాగుందో, మంచి కాంబినేషన్ మనకి ఇది.
Pastel colour.
చూడండి సూపర్గా మ్యాచింగ్ ఉంది ఇది. హాఫ్ వైట్ పింక్ మధ్యలో మీనా బుట్ట అనమాట. ఇది కూడా సేమ్ అదే కాస్ట్ 2995. షేడ్ డిఫరెంట్ అనమాట మనకి. ఇవే కాదు మేడం, మీకు వీడియోలో తక్కువ అని చెప్పి లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పి తక్కువ చూపిస్తున్నాము. స్టోర్ విజిట్ చేస్తే కనుక చాలా ఉంటాయి మోడల్స్ ఇవి.
డిజైన్స్, కలర్స్ చూడండి.
దేనికి దాందే మనకు డిఫరెంట్ మ్యాచింగ్స్. లావెండర్,
లావెండర్కి green.
Green matching. Next దీంట్లో ఏంటంటే ఇప్పుడు మనం చూస్తుంది కొద్దిగా స్టార్టింగ్ క్వాలిటీ. నెక్స్ట్ మనం చూస్తే దాని కూడా కొద్దిగా బెటర్ క్వాలిటీ అనమాట. ఇది వచ్చి మనకి 4495 మేడం. ఇది 495.
4495.
ఇది కూడా మనకి సేమ్ మీనా వరకు టిష్యూ బేసే వస్తుంది. చూడండి ఎంత గ్రాండ్గా ఉంది సారీ. మధ్యలో మీనా వర్క్ కూడా మీకు చాలా లుక్ అనమాట, హైలైట్ ఉంటుంది అనమాట మనకి. దీంట్లోనే బ్లూ. ఇదంతా మీకు ఒకటే కాస్ట్ మేడం, 4495. చాలా బాగుంటుంది సార్ ఇది కూడా. చూసారా మ్యాచింగ్ ఎంత బాగుందో, మంచి కాంబినేషన్. మీనా శారీ మొత్తం ఆల్ ఓవర్ మీనా వరకు వస్తుంది. Gold
Yellow, golden yellow అండి,
gold ఎల్లోకి బ్లూ మ్యాచింగ్ మేడం. ఇది
బాగుంది చీర అయితే.
సేమ్ అదే గోల్డ్ ఎల్లోకి బ్లూ వచ్చింది కదా, దాంట్లోనే గ్రీన్ మ్యాచింగ్. ఇది కొద్ది డార్కర్ షేడ్ వస్తుంది దానికంటే. మీకు ఇవన్నీ సేమ్ కాస్టే మేడం, 4495. డ్రాప్ డిజైన్, చిన్న చిన్న బుట్ట, మంచి గ్రీన్కి పింక్ మ్యాచింగ్.
ఇంకొక డిజైన్ చూడండి మీనాకారితో.
పళ్ళు మేడం ఇది. ఓవరాల్ శారీ అంతా మీకు ఇలా వస్తుంది. చూసారా ఎంత బాగుంది డిజైన్ కూడా, నీట్గా కొత్తగా ఉంది డిజైన్ కూడా మనకి. ఇది కూడా సేమ్ అదే cost madam, 4495. Pink with brown matching. Same దాంట్లో green, green with red matching, maroon red madam ఇది. మరి బ్రైట్ రెడ్ కూడా కాదు. Royal blue with green matching. పెద్ద బార్డర్ వచ్చి మంచి green, green with violet matching.
కూడా బాగుంది చూడండి, చిన్నగా డ్రాప్ బూటీ స్టైల్లో వచ్చింది.
మంచి కాంబినేషన్. శారీ మొత్తం వస్తుంది బుట్ట ఆల్ ఓవర్ కదా, ఎంత రిచ్గా ఉందో. శారీ పరంగా కూడా బాగుంటుంది. ఇదే ఇంట్లో ఎవరికైనా లంగా పట్టు లంగాలు కుట్టించుకోవాల్సింది దానికి కూడా హైలైట్ ఉంటుంది శారీ. ఇప్పుడు దీంట్లోనే నెక్స్ట్ అంటే హెవీగా వద్దు, సింపుల్గా కావాలి అనుకున్న వాళ్ళకి బుటాటి వేస్ట్ కావాలనుకుంటే అనమాట. ఇది కూడా మన దీంట్లో కూడా సేమ్ మనం 2195 స్టార్టింగ్ ఉంటుంది. 2095 నుంచి ఉంటాయి అన్నమాట ఈ బుటా బేస్లో. కంచిపట్టులో లైట్ వెయిట్ కాంట్రాస్ట్ పళ్ళు, శారీ మొత్తం ఓవరాల్ మీకు ఇలా వచ్చి బ్లౌజ్ వచ్చి ఇలా కాంట్రాస్ట్ అనమాట. దీంట్లో మీకు అన్ని మోడల్స్ వస్తాయి, చిన్న బార్డర్ పెద్ద బార్డర్. ఇది వచ్చి మనం 2295, 295.
2295.
Next 2795. Colours కూడా డిఫరెంట్ కలర్స్ మన రెగ్యులర్గా వచ్చే షేడ్స్ కావు, కొత్తగా ఉంటుంది. బార్డర్ మొత్తం కాపర్ జరీ అనమాట, ఇది గోల్డ్ జరీ కాదు. బుట్ట కూడా డిఫరెంట్గా వస్తుంది మనకి. దీంట్లో ఇది colour same 2795. దీంట్లోనే గ్యాప్ బార్డర్ వచ్చి మధ్య చెక్స్ మేడం. ఇది వచ్చి మనకి ఏంటంటే 2895, 2895.
2895.
క్లాత్ కూడా చాలా మెత్తగా అనిపిస్తుంది, సాఫ్ట్ అండ్ మెత్తగా ఉంటుంది క్లాత్. చిన్న పప్పి చెక్స్ లాగా ఇది ఒక స్టైల్, ఇది ఒక ప్యాటర్న్. ఇది వచ్చి మీకు 3095,
3095.
95. దాంట్లో మీకు చిన్న బార్డర్ కావాలంటే చిన్న బార్డర్ కూడా వస్తుంది, సేమ్ కాస్ట్ ఇది కూడా 3095. చిన్న బార్డర్ వస్తుంది, పళ్ళు రిచ్ గ్రాండ్గా ఉంటుంది మీకు. బార్డర్లోనే చెక్స్ అనమాట మనకి. ఇది శారీ మొత్తం మీకు చిన్న చిన్న బుట్టా వచ్చి ఓన్లీ బార్డర్లో చెక్స్ వస్తుంది. మెహందీ కలర్ శారీ మొత్తం చెక్స్, మొత్తం కాపర్ జరీ మేడం, ఇది గోల్డ్ జరీ కాదు. దీంట్లో ఒకటి కలర్స్ కూడా మంచి కలర్స్ మేడం, కొత్త కలర్స్ అనమాట ఇవి. రెగ్యులర్గా వచ్చే కలర్స్ కాకుండా డిఫరెంట్ షేడ్స్.
ఇప్పుడు మనం చూసిన చిన్న బార్డర్ కదా, దాంట్లోనే ఇది పెద్ద బార్డర్ వచ్చి కొద్ది ప్రైస్ మారుతుంది. 3295,
3295.
295.
Okay.
దీంట్లో నెక్స్ట్ ఇది, దీంట్లో మొత్తం 3 కలర్స్ మేడం ఇది. నెక్స్ట్ చిన్న బుట్ట డిఫరెంట్ కలర్ కావాలంటే డిఫరెంట్ కాంబినేషన్ అనమాట. ఇది కూడా సేమ్ అదే కాస్ట్ 3295. ఇవన్నీ మీకు గోల్డ్ జరీ కాదా మేడం, కాపర్ జరీ వస్తుంది.
Copper జరీతో
కాపర్ జరీ అనమాట. ఇది ఎంత బాగుంది sari, traditional border,
Grey with pink.
same 3295 ఇది కూడా. సరే, green with purple matching madam. చిన్న చిన్న బుట్ట, ఈ బుట్ట కూడా మీకు ఏంటంటే స్టార్ట్ ఎండ్ దాకా వస్తుంది, గ్యాప్ లేకుండా. సరే, సారీ మొత్తం ఓవరాల్ ప్రైస్ మాత్రం సేమ్ అదే ప్రైస్ 3295. అట్లా మంచి కలర్స్, కలర్ కాంబినేషన్ చాలా బాగుంటాయి. పర్పుల్, ఇవన్నీ అదే కాస్ట్ మేడం, 3295. లైన్స్ బార్డర్లా వచ్చి డిఫరెంట్ అనమాట. ఇది ఒక స్టైల్, మ్యాచింగ్ కూడా డిఫరెంట్గా ఉంటుంది.
బాగుంది చూడండి, పింక్.
మంచి బాటిల్ గ్రీన్ మేడం. ఎక్కువ మనకి రెడ్స్ అలా వస్తాయి కదా గ్రీన్కి, మంచి పర్పుల్ మ్యాచింగ్ వచ్చింది, సూపర్ ఉంటుంది శారీ. మంచి పేస్టల్ కలర్, కొత్త కలర్, కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. లాస్ట్ మంచి గ్రీన్,
ఇలా.
ఇవే కాదు మేడం, మనకి ఈ టైప్ ఆఫ్ కావాలనుకుంటే కనుక నెంబర్ కనిపిస్తుంది స్క్రీన్ మీద. వాట్సాప్లో హాయ్ అని పెడితే మీ వీడియో కాల్స్ పెట్టేసి కూడా ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది మనకి.
సో చూసారు కదండి, మనకి 2295 నుంచి స్టార్ట్ అయిపోయాయి. 5000 బిలో కలెక్షన్ అనమాట.
Below 1000, 5000 below.
ఇట్లా సాఫ్ట్ లైట్ వెయిట్లోనూ ఉన్నాయి. ఇందాక బ్రొకెట్లో కూడా డిజైన్స్ చూసాం కదా, అలా కూడా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా శాంపుల్కి మాత్రమే చూపించాము. ఇంకా మీరు స్టోర్కి విజిట్ చేస్తే కలెక్షన్ చాలా ఉంటుంది. అలాగే ఇట్లాంటి ఇప్పుడు ఇలా ఈ కలెక్షన్ మనకి అన్ని బ్రాంచెస్లోనూ అవైలబుల్ ఉంది.
అన్ని బ్రాంచెస్ అవైలబుల్ ఉంటాయి మేడం. అన్ని బ్రాంచెస్ డిజైన్స్ మారుతాయి కొద్దిగా, కలర్స్ కాంబినేషన్ కొద్దిగా మారుతాయి.
డిజైన్స్ వేరు వేరు ఉంటాయి అంతే. అంతే.
కాబట్టి సేమ్ మెటీరియల్ డిజైన్స్ మోడల్ ఉంటాయి, అన్ని దగ్గర ఉంటాయి.
ఇంకా ఆన్లైన్ అయితే ఇంకెక్కడున్నా కూడా మీరు ఆర్డర్ చేసేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.